నమస్కారం, V seven city news కి స్వాగతం.
తుడా చైర్మన్ డాలర్స్ దివాకర్ రెడ్డిని రాష్ట్ర అసెంబ్లీ స్పీకర్ చింతకాయల అయ్యన్నపాత్రుడు అభినందించారు. ఇటీవల తుడా చైర్మన్ డాలర్స్ దివాకర్ రెడ్డి తుడా పరిధిలోని తొమ్మిది నియోజకవర్గాల్లోని ఏడు వందలకు పైగా గ్రామ పంచాయతీ కార్యదర్శులకు తుడా అప్రూవల్స్, అనుమతులు, అక్రమ లేఅవుట్స్, అక్రమ భవన నిర్మాణాల గుర్తింపు తదితర అంశాలపై శిక్షణ, అవగాహన కార్యక్రమాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ విషయం తెలుసుకున్న అసెంబ్లీ స్పీకర్ అయ్యన్నపాత్రుడు తుడా చైర్మన్ ప్రత్యేకంగా అభినందించారు. ఇలానే కష్టపడి పనిచేస్తూ పార్టీకి, ప్రభుత్వానికి మంచి పేరు తీసుకురావాలని సూచించారు. పుణ్యక్షేత్రమైన తిరుపతిని మరింత అభివృద్ధి చేయాలని సూచించారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మేము రావడానికి ముఖ్య కారణం ఏంటంటే, ఈవేళ ప్రతి రాష్ట్రంలో కూడా అసెంబ్లీలు ఉంటాయి, మీకు తెలుసు. ప్రతి అసెంబ్లీలో కూడా కమిటీస్ ఉంటాయి. మన దేశంలో మొత్తం భారతదేశంలో ముప్పై ఒక్క రాష్ట్రాలు ఉన్నాయి మనకి. ముప్పై ఒక్క రాష్ట్రాల్లో కూడా వివిధ రకాల కమిటీలు ఉంటాయి. ఈ కమిటీలతో పని ఏంటంటే, వారు వారు అసెంబ్లీలో స్పీకర్కి అన్ని కార్యక్రమాలు చేయడానికి టైం సరిపోదు కాబట్టి ఈ కమిటీలన్నీ కలిసి వాళ్ళకి ఇచ్చిన బాధ్యతలు వాళ్ళు చర్చించి దానికి పరిష్కార మార్గాలు అన్వేషించి స్పీకర్కి అసెంబ్లీకి సహకరిస్తుంటారు. వాళ్ళు ఇచ్చిన రిపోర్ట్ ప్రకారంగా అసెంబ్లీలో చర్చ చేసి మేము గవర్నమెంట్కి పంపిస్తూ ఉంటాం. ఇది దీనికి వాళ్ళ బాధ్యత. అయితే ఈ మధ్య కొత్తగా ఏంటంటే, మన పార్లమెంటు స్పీకర్ గారు బిర్లా గారు, ఓం బిర్లా గారు ఒక నూతన ప్రక్రియను తీసుకొచ్చారు. ఎప్పుడూ లేదు, ఫస్ట్ టైం. అదేంటంటే, ఈ కమిటీలు రకరకాల కమిటీలు ఉంటాయి కాబట్టి ఈ కమిటీలు ఎప్పుడు ఆల్ అసెంబ్లీలో కూర్చొని మాట్లాడడం కాదు. భారతదేశంలో ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క రాష్ట్రంలో కమిటీ మీటింగ్ పెట్టాలని చెప్పి అప్పుడు వాళ్ళకి ఒక ఆలోచన విధానం వస్తుందని చెప్పి ఒక నిర్ణయం తీసుకున్నారు. ఈ మధ్యలో రెండు రాష్ట్రాలు జరిగాయి. ఇప్పుడు మూడో రాష్ట్రంగా మన రాష్ట్రానికి అవకాశం ఇచ్చారు. దీంట్లో మహిళా కమిటీలు ప్రతి అసెంబ్లీలో కూడా మహిళా కమిటీలు ఉంటారు. ఆ కమిటీలో ఐదు నుంచి ఆరుగురు మంది మహిళలు ఉంటారు. అలాంటి ముప్పై ఒక కమిటీలు ఉంటాయి భారతదేశంలో. ఆ మహిళా కమిటీ చర్చించుకోవడానికి ఆంధ్ర రాష్ట్రంలో మీటింగ్ పెట్టమని చెప్పి మనకు అవకాశం ఇచ్చారు. అప్పుడు మేము విశాఖపట్నంలో పెట్టాలని ఆలోచన చేసాం. అక్కడైతే అన్ని అకామిడేషన్లు అవి బాగుంటాయి అనుకున్నాం మేము. అయితే స్పీకర్ గారు ఏమన్నారంటే, తిరుపతిలో పెట్టండి, స్వామివారి దర్శనం కూడా చేసుకుంటాం మేము అని చెప్పి వాళ్ళందరూ రిక్వెస్ట్ చెప్పడం జరిగింది. సరే, చంద్రబాబు దృష్టి తీసుకెళ్ళాం. చంద్రబాబు కూడా బాగా చేయండి అని చెప్పి మంచి కమిటీలు వస్తాయి అని చెప్పి అంచేత ఇక్కడ తిరుపతిలో సెప్టెంబరు పద్నాలుగు పదిహేను తారీఖుల్లో ఆ మీటింగ్ ఇక్కడ ఏర్పాటు చేయాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది.